కృష్ణంరాజు నట వారసుడిగా ఇండస్ట్రీలోకి వచ్చిన ప్రభాస్ తన క్రేజ్ ని అమాంతం పెంచుకుంటున్నారు. మధ్యలో కొన్ని ఫ్లాపులు పలకరించిన తర్వాత వరుసగా హిట్స్ అందుకున్నారు. బాహుబలి సినిమాతో వరల్డ్ వైడ్ గా అభిమానులను సంపాదించుకున్న ప్రభాస్ సలార్, కల్కి సినిమాలతో సూపర్ సక్సెస్ అందుకుని తన సత్తా ఏంటో నిరూపించారు. ఇక ప్రభాస్ తన తర్వాతి సినిమాల లైనప్ చూస్తే దుమ్ము రేపడం ఖాయం. ప్రస్తుతం మారుతితో రాజా సాబ్ అనే సినిమా చేస్తున్న ప్రభాస్ హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డితో స్పిరిట్, సలార్ 2, కల్కి 2 చిత్రాలలో నటించనున్నారు. ఇక ప్రభాస్ నటించిన సలార్ చిత్రం ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమా భారీ యాక్షన్ డ్రామాగా రూపొంది ప్రభాస్ అభిమానులకి మంచి ఫీస్ట్ అందించింది. ఇప్పుడు ఈ చిత్రాన్ని మార్చి 21న రీ రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే అడ్వాన్స్డ్ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. 10 అంటే 10 నిమిషాల్లో థియేటర్లో 4 షో టికెట్స్ సేల్ కావటం అందరినీ ఆశ్చర్యపరిచింది. హైదరాబాద్ సిటీలోని ఆర్టీసీ క్రాస్ రోడ్ థియేటర్ లో సుదర్శన్ హాల్లో సలార్ చిత్రం రీ రిలీజ్ అవుతుంది. ఈ థియేటర్ లో సినిమా చూడటం ఒక అనుభూతి మాదిరిగా ఉంటుంది. అందులో ప్రభాస్ సినిమా చూస్తే ఆ థ్రిల్లే వేరు. అందుకే జనాలు సలార్ సినిమా రీ రిలీజ్ చూసేందుకు ఎగబడుతున్నారు. ఈ సినిమా కలెక్షన్స్ విషయంలో సరికొత్త రికార్డు క్రియేట్ చేయడం ఖాయమంటున్నారు.